పండు మిర్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈజీగా అయిపోతుంది. కేజీ పండు మిర్చి తీసుకోవాలండి. ఇలా మంచిగా కడిగి వాష్ చేసి ఈ విధంగా తూడ్చాలి క్లాత్తో, మంచి కాటన్ క్లాత్తో ఇలా మొత్తం తూడ్చేసుకోవాలి. దానికి ఉన్న ఉంటాయి కదా తొడిమెలు, అవి తీసేసేయాలి. అన్నీ ఈ విధంగా తీసేసాక ఒక్కొక్క పచ్చిమిర్చిని మూడు భాగాలుగా చేసుకోవాలి. ఇలా అన్నీ ఆ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మేము కావాల్సింది చింతపండు, ఇంకా నిమ్మకాయ కంటే కొంచెం ఎక్కువ అండి. ఎవరైనా పుల్లగా తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. దీంట్లో ఉన్న వేస్టేజ్ అంతా తీసేయాలి. పుల్లలు అవన్నీ ఉంటుంటాయి కదా చింతపండులో, అవన్నీ తీసేసి నీట్గా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక త్రీ ఒక మూడు ఎల్లిపాయలండి. ఇవన్నీ మూడు ఎల్లిపాయలు నేను ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత రాక్ సాల్ట్ ఇంకా ఆ విధంగా అంత తీసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్లు తీసుకోండి. ఒక తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకూడదండి. ఇదంతా ఒక జార్ తీసుకొని అందులో చింతపండు, సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. ఆ తర్వాత కొంచెం మెంతులు మెంతులు ఒక రెండు స్పూన్లు మెంతులు, మూడు స్పూన్లు ఆవాలు వేసి వేయించుకోవాలి. అంతే సిమ్ములో పెట్టి వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. మాడ మరి మాడకూడదు, స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా దీనిలో కూడా సేమ్ మన చింతపండు ఉప్పు మిక్సీ పట్టాము కదా, అందులోనే వేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మసాలాను ఏర్పాటు చేసుకోవాలి. చూడండి ఏ విధంగా గ్రైండ్ అయ్యి ఉంటుంది. ఈ మసాలాను పక్కకు పెట్టేసి మన పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పచ్చిమిర్చి వేసుకొని ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఎల్లిపాయలను వేసుకొని మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేయకూడదు, ఓకే కచ్చపచ్చ గ్రైండ్ చేయాలి.
అన్నీ వేసుకొని గ్రైండ్ చేయాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇదంతా మొత్తం కేజీ మిర్చిని మొత్తం ఈ విధంగా మొత్తం డ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది పెరుగన్నంలో తింటే చాలా సూపర్ ఉంటుందండి. అంతా కలిపి మసాలా కూడా గ్రైండ్ చేసాం కదా ముందు, ఆ మసాలాను వేసి కలిపేయాలి ఈ విధంగా. ఆ మసాలా వేయడం క్లిప్పింగ్ మిస్ అయిందండి. గ్రైండ్ చేసుకున్న మసాలా పచ్చిమిర్చి అంతా కలిపి మంచిగా ఇలా బాక్స్లో ఎత్తి పెట్టుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా కనిపిస్తుంది కదా, ఒక త్రీ డేస్ అయితే మొత్తం మంచిగా మగ్గి మంచిగా అవుతుంది. తర్వాత మనం కావాల్సినంత తీసుకొని తాలింపు వేసుకొని మంచి పెరుగన్నంలోకి వేడి వేడి అన్నం.